Govardhanam గోశాల నుంచి లక్ష్మణ శర్మ మాట్లాడుతున్నానండి. మేము నెక్స్ట్ మంత్ 7th Bakrid రోజున ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. ఇది వ్యవసాయదారులకి ఉపయోగపడుతుంది. ప్రకృతి వ్యవసాయం చేయాలనుకున్న వాళ్ళకి, గోశాల నడుపుకున్న వాళ్ళకి, అంటే పాడి పంట నడుపుకునే వాళ్ళకి ఈ ప్రోగ్రాం చాలా ఉపయోగపడుతుంది. మేము 25 సంవత్సరాల నుంచి దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా దీని మీద పనిచేస్తున్నాము. 11 సంవత్సరాల నుంచి డైరెక్ట్గా వర్క్ చేస్తున్నాము. మా అనుభవాన్ని మీకు పంచుకుంటాము. ఇది గోశాలలో ఆవులకి ఫీడింగ్ గురించి ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్గా ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి 1000 రూపాయలు ఛార్జ్ చేస్తాము. సాటిస్ఫాక్షన్ మటుకు 10,000 వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంత వర్త్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. మా ఎక్స్పీరియన్స్ని మీరు చూడొచ్చు. ప్రాక్టికల్ లెసన్స్ కూడా చెప్తాము. రిజిస్ట్రేషన్ గురించి 83095 93839 are 93919 10679కి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఈ నెంబర్స్లో 9391910679కి జీపే ఫోన్పే ఉంటుంది. దానికి 1000 రూపీస్ పే చేసి దాన్ని మీరు వాట్సాప్లో అదే నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. మా వాళ్ళు మీకు కాల్ చేసి మీ రిజిస్ట్రేషన్ని కన్ఫర్మ్ చేస్తారండి. ఇందులో ఇంక్లూడ్ అయ్యేటువంటి టాపిక్స్ ఏంటంటే, వ్యవసాయదారులకు కానీ గోశాలు నడుపుకునే వాళ్ళకి మార్కెటింగ్ చాలా ప్రాబ్లం కాబట్టి మార్కెటింగ్ మీద చాలా వ్యాస్ట్గా డిస్కషన్ జరుగుతుందండి. తర్వాత IT services గురించి, అంటే various types of marketing strategies మేము చేసినవి అండ్ మార్కెట్లో ఉన్నవి. బీయింగ్ ఏ సైకాలజిస్ట్ డాక్టర్గా, బిజినెస్ కోచ్గా నేను అన్నీ చెప్తాను. దాని తర్వాత IT services కూడా ఉంటాయండి. ఈ కామర్స్ వెబ్సైట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆ ఇంటర్నెట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అగ్రికల్చర్కి ఎట్లా యూజ్ చేసుకోవాలి, గూగుల్ my business registration ఎట్లా చేయించుకోవాలి, ఇది ఉంటుంది. తర్వాత రైతుకి ఆరోగ్యం కూడా చాలా ముఖ్యము. అన్ని రోగాలకి ఫస్ట్ లిస్ట్లో టాప్ 1లో రైతు ఉంటాడు కాబట్టి 7 golden health habits for farmer అని ఒక టాపిక్ ఉంటుంది, అది కూడా ఉంటుంది. తర్వాత Natural Farming ఎలా చేయాలనేటువంటి సుభాష్ పాలేకర్ విధానాన్ని జీజీఎస్పీకే అనుభవంతో కలిపి మీకు షేర్ చేసి లైవ్గా మేము మీకు మా వ్యవసాయాన్ని, మా ఆవుల్ని, మా పద్ధతిని మీకు చూపిస్తాము. తప్పకుండా రండి. నెక్స్ట్ మంత్ సెలవు రోజు, బక్రీద్ రోజు, 7/6/2025. అయితే దీంట్లో నేను IT services గురించి చెప్పదలుచుకున్నాను అండి. రైతు తను అమ్ముకునే ప్రోడక్ట్ని మార్కెట్లో తీసుకెళ్ళి చాలా తక్కువ ధరకు అమ్ముకుంటున్నాడు. కానీ ఈ IT services ద్వారా తను చేసిన ప్రోడక్ట్స్ని మేము ఇచ్చేటువంటి సర్వీసెస్ ఏంటంటే, మీకు అమెజాన్ లాగా, ఫ్లిప్కార్ట్ లాగా ఒక ఈ కామర్స్ వెబ్సైట్ క్రియేట్ చేస్తాము. మళ్ళీ గూగుల్ my business registration చేస్తాము. దాంట్లో సిస్టమ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అనే సర్వీసెస్ ఉంటుంది. అంటే మీ విజిటింగ్ కార్డ్ అనేది ఇంటర్నెట్లో మీకు టాప్ 1 పొజిషన్లోకి వస్తుంటుంది. మీ ప్రోడక్ట్స్ అన్నీ కూడాను మనకి అమెజాన్లో పెట్టుకున్నట్టుగా మీ ప్రోడక్ట్స్ పెట్టుకోవచ్చు. మీ ఫ్రెండ్స్వి, రిలేటివ్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే వాళ్ళకి మీ విలేజ్లో నుంచి, మీ తాలూకా, మీ రాష్ట్రం నుంచి, పక్క రాష్ట్రం దగ్గర నుంచి, విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మీ యొక్క ప్రోడక్ట్స్ క్వాలిటీ చూసి మీకు ఆర్డర్ చేస్తే పేమెంట్ వాళ్ళు ఆల్రెడీ ఆటోమేటిక్ అయిపోతుంది. మీరు మీ యొక్క సంబంధం లేకుండా పేమెంట్ ఆటోమేటిక్ అయిపోతుంది. డెలివరీ పార్ట్నర్లు కూడా మీకు కనెక్ట్ చేస్తాము. వాళ్ళు వచ్చి మీ ఇంటికి వచ్చి ప్యాకింగ్ చేసిన మీ ప్రోడక్ట్ని తీసుకెళ్ళి ఆ విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందండి. అంత సింపుల్గా ఉంటుంది. అంటే మీరు ఒక వ్యాపారస్తుడిగా మిమ్మల్ని ఆ యొక్క IT సర్వీసెస్లో మీకు అలా అయ్యేటట్టుగా చేస్తామండి. రైతు ప్లస్ ఒక బిజినెస్ పర్సన్గా మిమ్మల్ని అలా చేయడానికి కావాల్సిన సర్వీసెస్ ఉంటుంది. అదే స్పెషాలిటీ అండి. అదొకటే రైతులకి చాలా అవసరం ఈరోజు. మార్కెటింగ్ అనేది ఎక్కువ డబ్బులు వచ్చేటట్టుగా, ఎక్కువ డబ్బులు మిగలాలండి రైతుకి. రైతు రాజులాగా బతకాలి. మళ్ళీ మనకి ట్యాక్స్ పేయర్స్ దగ్గర నుంచి వాళ్ళలో టాప్ వన్లో ట్యాక్స్ పేయర్గా రైతు ఉండాలి. ఎందుకంటే మంచి బిజినెస్ మ్యాన్ అవుతాడు కాబట్టి. ఇలాంటి డిస్కషన్స్ చాలా టాపిక్స్ ఇలా ఉంటాయి. హెల్త్ మీద ఉంటుంది. తర్వాత మార్కెటింగ్ స్ట్రాటజీ కూడా చాలా ఇంపార్టెంట్. ఎట్లా చేసుకోవాలి, టెక్నాలజీని యూజ్ చేసి ఎట్లా చేసుకోవాలి. అండ్ బిజినెస్ కోచ్గా కూడా మీకు నేను గైడెన్స్ ఇచ్చి మీకు ఒక కన్సల్టెంట్గా ఉండి మీ యొక్క రైతు వ్యాపారాన్ని, రైతు పద్ధతుల్ని మీకు ముందుకు తీసుకువెళ్ళడానికి ఈ GGSPK Govardhana గోశాల మీకు సపోర్ట్ చేస్తుందండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.